How to find the cube root of a, how to find the cube root of a perfect cube. How to find the cube root of a perfect cube. How to find the cube root of a perfect cube. Listen carefully. ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ కి మనము వాల్యూ కనుక్కున్నాము, perfect cube. Concepts. Now ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి sir. Very interesting concept. First one, very interesting concept. ఒక నంబర్ కి ఏం చేసినా డిజిటల్ సమ్ అంటే sum of the digits until you get a single digit number. ఒక నంబర్ ని యాడ్ చేసుకుంటూ వెళ్తే సింగిల్ డిజిట్ వచ్చేంత వరకు చేస్తే దాన్ని మనం డిజిటల్ సమ్ అన్నాం. Digital sum is sum of the digits until you get a single digit number. 1 2 3 4 5 6 7 8 9. ఒక నంబర్ కి యాడ్ చేసుకుంటూ వెళ్తే సింగిల్ డిజిట్ వస్తుంది, జీరో వచ్చే ఛాన్స్ లేదు. జీరో ఒక డిజిట్లను కూడితే జీరో రావడం ఇల్లాజికల్, మ్యాథమెటికల్ ఇల్లాజికల్. అంటే ఇక్కడ మనం సపోజ్ గా 19 తీసుకుంటే 19 డిజిటల్ సమ్ ఎంత? 1 + 9 10, 10 డిజిటల్ సమ్ 1. 1 8 1 దీని డిజిటల్ సమ్ ఎంత? 1 + 8 9, 9 + 1 10, it is also 1. ఇవన్నీ సేమ్ మనం స్క్వేర్, పర్ఫెక్ట్ స్క్వేర్ ఎలా చేసామో సేమ్ ప్యాటర్న్ క్యూబ్ చేస్తాం. 1 cube is 8, 2 cube is 8, 3 cube is 27, 27 digital sum ఎంత? 9. 27 డిజిటల్ సమ్ ఎంత? 9. 4 cube is 64, 6 + 4 10, 1 + 0 1. 5 cube ఎంత? 125. 125 డిజిటల్ సమ్ ఎంత? 8. 6 cube is 216, 216. 2 + 6 + 1 ఎంత వచ్చింది? 9. 7 cube is 343, 3 + 4 7, 7 + 3 10 1. 8 cube is 512, 5 + 1 + 2 8. 9 cube is 729, ఇది 9. ఇదే లాజిక్ మనము పర్ఫెక్ట్ స్క్వేర్ కూడా చేసాం. పర్ఫెక్ట్ స్క్వేర్ కి డిజిటల్ సమ్ ఎంత ఉండాలి కన్నా? 1 4 7 or 9 ఉండాలి. 1 4 7 or 9, 1 4 7 or 9.
పర్ఫెక్ట్ క్యూబ్ కి డిజిటల్ సమ్ ఎంత ఉండాలి చూడండి, 1 8 9. చాలా important concept. Every perfect cube, అది పర్ఫెక్ట్ క్యూబా లేదా తెలుసుకోవడం చాలా easy. Every perfect cube has digital sum. Every perfect cube has digital sum 1, 8 or 9. Please write down. Every perfect cube has digital sum 1, 8 or 9. చాలా very important concept. For example 142. 142. Is it a perfect cube? No. The digital sum of these number is 7. What is this cross mark? It is not a perfect cube. It is not a perfect cube. Logic అర్థమైంది కదా సార్? సేమ్ పర్ఫెక్ట్ స్క్వేర్ కి స్క్వేర్ రూట్ చేసే ముందు ఒక లాజిక్ తీసుకున్నాము. సేమ్ ఇది కూడా అదే లాజిక్. సేమ్ ఇది కూడా అదే లాజిక్. లాజిక్ అర్థమైంది కదా? Now second concept, concept 2. Suppose గా ఒక నంబర్ కి యూనిట్ డిజిట్ తీసుకుంటున్నా, ఒక నంబర్ కి యూనిట్ డిజిట్ తీసుకుంటున్నా. 1 2 3 4 5 6 7 8 9 0. 1 2 3 4 5 6 7 8 9 0. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఒక నంబర్కి పాసిబుల్ అయిన యూనిట్ డిజిట్స్. ఇవన్నీ ఒక నంబర్కి పాసిబుల్ అయిన unit digits. 1 cube is 1, 2 cube is 8, 3 cube is 27, 4 cube is 64, 5 cube is 125, 8, 6 cube is, ఇక్కడ యూనిట్ డిజిట్ రాద్దాం, డిజిటల్ సమ్ రాశాను, 5, 6 cube is 216, 7 cube is 343, 8 cube is 512, 9 cube is 729, 0 cube is 0. ఒక నంబర్ కి పాసిబుల్ యూనిట్ డిజిట్స్ ఏంటి? 1 2 3 4 5 6 7 8 9 0. దీనికి క్యూబ్ చేస్తే 1 cube 1, 2 cube 8, 3 cube 27, 4 cube 64, 5 cube 125, 6 cube 216, 7 cube 343, 8 cube 512, 9 cube 729. చాలా జాగ్రత్తగా ఆలోచించండి సార్, మంచి కాన్సెప్ట్ ఇది. ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ యూనిట్ డిజిట్ ఏమేమి అవ్వదు? 2 3 7 or 8. Only వీటి నంబర్ని క్యూబ్ చేస్తే నాకు వేరే నంబర్ వచ్చింది. Perfect square never ends with 2 3 7 or 8. Oh perfect square never ends with 2 3 7 or 8. దాన్ని క్యూబ్ చేస్తే నాకు వేరే నంబర్ వస్తుంది, మిగతా అన్ని same numbers. 1 cube is 1, 4 cube is 4, 5 cube is 5, 6 cube is 6, 9 cube is 9, 0 cube is 0, 0 cube is 0. మిగతా perfect squares never ends with 2, 3, 7 or 8, 2, 3, 7 or 8. Away numbers కి క్యూబ్ చేస్తే నాకు ఆన్సర్ వేరే వచ్చింది. Are simple గా ఆలోచించాలనుకుంటే ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ 2, 3, 7 or 8 తో ఎండ్ అవ్వదు. క్యూబ్ చేస్తే కింద నుంచి పైకి 2, 3, 7 or 8 from top to bottom, 2, 3, 7 or 8 from bottom to top. Are you all with me? 2, 3, 7 or 8. Or ఇంకా సింపుల్ గా చెప్పాలనుకుంటే 2ని క్యూబ్ చేస్తే 10 minus 2 8, 10 minus 3 7, 10 minus 7 3, 10 minus 8 2. Perfect square never ends with 2, 3, 7 or 8. Only 2, 3, 7 or 8 ని క్యూబ్ చేస్తే నాకు వచ్చేది రివర్స్ 2, 3, 7 or 8 కింద నుంచి పైకి. ఈ కాన్సెప్ట్ అందరికి అర్థమైంది కదా sir? Perfect square never ends with 2, 3, 7 or 8. Only the numbers 2, 3, 7 or 8 on cube it will be 8, 7, 3 or 2. It will be 8, 7, 3 or 2. Are you all with me?